Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ రామడుగు కొక్కకుంట ఎల్లమ్మ గుడి ఆవరణలో వనభోజనాల సందడి నెలకొంది. ప్రతి ఏటా జులై మాసంలో ఎల్లమ్మ బోనాలు, పోచమ్మ బోనాలు జరుపుకుంటారు. కార్తీక మాసంలో బంధువులు, స్నేహితులతో కలిసి చెట్ల నీడలో కలిసి భోజనం చేయటాన్ని వనభోజనం అంటారు. ప్రకృతితో మన బంధాన్ని గుర్తు చేసుకునే రోజుగా చెప్పవచ్చు.
సత్యం చూపిస్తున్నాం.
తల్లి.
ఇల్లా తల్లి ఏడంతరా బోనం ఎత్తుకొని అయినా వెనుక పోకుండా వచ్చింది. ఏం బాధ లేదు. అది కాలికి ముళ్ళంటుంది నా యొక్క జాతర. మరి ఆషాఢంలో బోనాలతోటి, సంబరాలతోటి, ఆట పిల్లలతోటి, ఆరంబటితోటి, తాయితమ్ములతోటి, పట్నాలతోటి, నల్ల మాకలతోటి, బోనాలతోటి అందరినీ సల్లంగా చూస్తా.